Was it? నా డార్జిలింగ్ తలకోనెళ్తోందా?
డార్జిలింగ్ కాదన్నా, డార్లింగ్.
Shut up! నా డార్లింగ్ ఎక్కడుంటే అక్కడే నాకు డార్జిలింగ్. డాడీ, నేను కూడా తలకోన వెళ్తాను.
నువ్వు వెళ్ళకపోయినా నేను పంపిస్తాను మ్యాన్.
Thank you.
నాయనా అడవిరామా, నువ్వు తలకోన వెళ్ళగానే సంబరం కాదు, ఆ పిల్లను నువ్వు ఎలా ప్రేమించాలో నేను ఒక ఐడియా ఇస్తాను.
నువ్వు కూడా నాకు వైడియాలు ఇస్తావా? సరేలే, ఒక వైడియా అయ్యి.
రా. తలకోన అడవుల్లో ఒంటరిగా పిల్ల వస్తుంటది. హఠాత్తుగా 10 మంది రౌడీలు దూకారు. అంతే, నువ్వు కూడా వాళ్ళ మీద దూకాలి. ఫైట్, ఒక పెద్ద ఫైట్. ఆ తర్వాత నేల నిండా రక్తం.
ఎవరిది? నాదా?
కాదు, శవాంది.
అదే ఆ శవం నాదా అని.
నీదు కాదురామా, మనం ఎరం చేసిన కోయివాడిది.
ఓహో,
నేను ఐడియా ఇస్తా, నేను ఐడియా ఇస్తా. ఆ అమ్మాయి ఒంటరిగా అడవిలో తిరుగుతోంది. ఇంతలో పెద్ద పులి అమాంతం అమ్మాయి మీద దూకింది. నువ్వు ఊరుకుంటావా? నువ్వు అప్పుల మీద దూకావు.
ఆ పులూరుకుంటుందా? ఇరానీ బిర్యానీ లాగా హ్యాపీగా నన్ను తినేసి పక్కకెళ్ళి ఒక సిగరెట్ కాల్చుకుని పాన్ బారాగేసుకుని రిలాక్స్ అవుతుంది.
పెద్ద పులికే భయపడితే నువ్వు వీరుడు ఎలా అవుతావు మ్యాన్? <laughs> ఈ పెద్ద మనుషులు చెప్పిన ఐడియాలు చాలా బాగున్నాయి. ఐడియాకు 1,00,000 చొప్పున 2 లక్షలు తీసుకో.
నీకిచ్చిన 2 లక్షలు మా ఇల్లు తాకట్టు పెట్టించినవి. ఈ విషయం గుర్తుపెట్టుకుని నువ్వు హాయిగా వెళ్ళి అమ్మాయితో తిరిగిరా.
ఓకే, విజయమో వీర స్వర్గమో తెలుసుకునే వస్తాను.
బాబు, నువ్వు అమ్మాయితో కాకుండా ఒంటరిగా తిరిగి వచ్చావు అనుకో, తాకట్టు పెట్టడానికి కూడా మా దగ్గర ఏమీ లేవు, దుద్దులు కళ్ళజోడు తప్ప.
ఏమో.
ఒరే ఎమెస్కో, నేను తలకోన వెళ్తుంటే నువ్వు ఎదురొచ్చావు. నాకేదన్నా అయిందో నీ జీవితం చిరిగిన నవ్వలైపోద్ది.
నాకు నా నవలకి ఏం ప్రమాదం లేదమ్మో, ఎందుకంటే మీరు తలకోన వెళ్ళరుగా.
ఛీ, అపశకున పక్షి.
శుభశకునమే తల్లి. వరస్ట్ తండ్రి టూరిస్ట్ కూతురు ఫారిన్ నవల్లో కూడా సేమ్. హీరో శ్రీశైలం వెళితే హీరోయిన్ కూడా అక్కడికి వెళుతుందేమోనని తండ్రి అనుమానించి కూతుర్ని రూటు మార్చి తలకోన పంపిస్తాడు.
అంటే డాడీ నన్ను అనుమానించి నా రూట్ మార్చాడన్నమాట.
హీరో వెనకాల హీరోయిన్ శ్రీశైలం వెళితే వాళ్ళిద్దరూ లవ్లో పడిపోతారేమోనని ఆ పిచ్చి తండ్రికి డౌట్.
అంటే చంటి శ్రీశైలం వెళ్తున్నాడా?
ఏంటమ్మో, శ్రీశైలం వెళ్ళడానికి ఆఖరి బస్సుకి ఇంకా 10 నిమిషాల టైం ఉందని నేనేదో చెప్పినట్టు మాట్లాడుతున్నావు.
వాట్, ఇంకా 10 నిమిషాలే ఉందా?
అది అలా కంగారుగా వెళ్ళి కూరగాయల కుర్రోడితో పరిగెత్తుకొచ్చాయి.
Hi.
Hi.
Oh, so cute. Thank God. నిన్ను మిస్ అవుతానని ఎంత భయపడ్డాను తెలుసా?
నన్ను మిస్ అవుతావనా?
మిస్ అంటే నన్ను మిస్గైడ్ చేయాలని చూశాడు మా డాడీ. మనల్ని ఎంత దూరం చేయాలనుకుంటే అంత దగ్గరవుతున్నాం కదూ.
అంటే ఏంటమ్మా?
నా వల్ల కాదు బాబు. ఆకాంక్ష ఎక్కడున్నావు? Full cash, too much enjoy. కమా. ఏయ్, ఇదిగో ఓరి నాన్న.
Sir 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 sir,
వీడొకడు నడిచొచ్చి మాట గాని పనికొచ్చే మ్యాటర్ గాని చెప్పడు. ఏమైంది మ్యాన్?
ఆకాంక్ష టూర్ నుంచి తిరిగి వచ్చింది.
వచ్చేసిందా? మా వాడు అప్పుడే లైన్ లో పెట్టేశాడనమాట.
రండి రండి, ప్రేమికులను ఆశీర్వదిద్దాం.
ఆశీర్వదించేది? ఆ అమ్మాయి ఒంటరిగా తిరిగి వచ్చింది.
ఒంటరిగా వచ్చిందా? మరి మావాడు?
అందరం కలిసి వీర తిలకం దుద్ది పంపించాం. కొంపదీసి వీర స్వర్గం పొందాడా ఏంటి?
అపశకునాలు ఆపండి మ్యాన్.
సార్, పోలీసులు అనుకుంటాను. అబ్బాయి శవం గుర్తుపట్టగలరా అని అడిగితే పట్టగలను అని చెప్పండి.
నువ్వు మూసుకుని లోపలికి పో బ్లాక్ మ్యాన్. హలో, నా ఫోన్లోకి వచ్చి నన్నే బే అంటావా? నువ్వే 3 సార్లు బే బే బే. నా కొడుకు మీ చేతికి చిక్కాడా? ఇంతకీ నువ్వెవరు బే?
కాశ్మీర్ టెర్రరిస్టులు.
మీకు తలకోనలో ఏం పని?
కాశ్మీర్లో చలి ఎక్కువగా ఉందని సమ్మర్ హాలిడేస్ కి తలకోనొచ్చాం. ఇప్పుడు నీ కొడుకు మా చేతుల్లో ఉన్నాడు. మర్యాదగా 10 లక్షలు పంపిస్తావా? నీ కొడుకు తల నరకమంటావా?
మీరు అడిగిన 10 లక్షలు ఇస్తాను. నా కొడుకుని ఏం చేయొద్దు ప్లీజ్.
ఏమైంది రామా?
కాశ్మీర్ టెర్రరిస్టులు నా కొడుకుని కిడ్నాప్ చేశారట. 10 లక్షలు ఇవ్వకపోతే తలకోనలో వాడి తల నరికేస్తారట.
సిటీ బస్ టికెట్ కొనడానికి డబ్బులు లేవు. 10 లక్షలు ఎక్కడి నుంచి తెస్తామండి?
ఎలాగోలా సర్దకపోతే వాడిని చంపి తల పంపుతానన్నారయ్యా.
ఆ తల ఏదో వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ 10 లక్షలు మనకు పంపమనండి.
Shut up short man. వాడు చచ్చిపోతే మీ బాకీలు అలాగే ఉండిపోతాయ్యా.
ఇప్పుడు ఎలాగ రామా?
మీ తలలు తాకట్టు పెట్టైనా సరే తలకోన వెళ్ళి వాడి తల కాపాడాలి. వెళ్ళండి, వెళ్ళండి రాయ్.
ఏమిట్రా ఇంత లేటు?
మన గజ్జల గుర్రం దారిలో ట్రబుల్ ఇచ్చిందే. పిల్లలు భోంచేశారా?
పాపం నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళు. తంటి ఇక్కడ కాదు, ఆగది.
ఆకాంక్ష, నువ్వెప్పుడు? లేవే, అటు కూర్చో.
నా పిల్లలకి ఆకలేసినప్పుడు.
ఏ మిస్టర్, మా మమ్మీని డిస్టర్బ్ చేయకుండా అన్నం తిను.
ఒక్కరోజు ఉలవలు పెట్టేసరికి గుర్రాలు కొమ్ములొచ్చాయే. ఆవిడ మమ్మీ, నేను డమ్మీయా?
పాపం నువ్వు మాత్రం మమ్మల్ని ఎంతకాలం చూసుకుంటావురా చంటి? ఓన్లీ పాపం కదా అని ఈ పూటకి పాపతో అడ్జస్ట్ అయిపోయాం.
ఇప్పుడు కాదు మీ సంగతి, భోంచేయండి, కక్కేదాకా కొడతాను.
కక్కాలి. ఈ పిల్ల నాకు చాలా బాగా నచ్చింది. ముహూర్తాలు ఎప్పుడు పెట్టించమంటావు?
అవన్నీ నేను పెట్టించేశారా పిల్లలు?
రేపు ఉదయం 10:30 మంచి ముహూర్తం. ఈయన మా ఇంటికి వచ్చి మా డాడీతో మాట్లాడితే చాలు. ఏం సార్, వస్తారుగా?
వస్తాను మేడం.
శుభం, మంచి ముహూర్తానికి వచ్చావు.
మీలాంటి పెద్దల ఆశీస్సులుంటే అన్నీ మంచి ముహూర్తాలే.
ఆహా అమ్మా, నేను అబ్బాయితో మాట్లాడాలి, నువ్వు లోపలికి వెళ్ళు.
నేను వెళ్ళను. నేను లోపలికి వెళ్ళగానే నువ్వు చంటితో ఏం మాట్లాడతావో చాలా సినిమాలో చూశాను. సూట్ కేసుతో డబ్బిచ్చి మా అమ్మాయిని మర్చిపో అంటావు.
విన్నావంటే మరి ఇట్ట మాడితేనే తెలుగు సినిమాలు చూసి పిల్లలు పాడైపోతున్నారు అంటారు. చూడమ్మా, సినిమా వేరు, డ్రామా వేరు, జీవితం వేరు. నేను ఏం మాట్లాడినా నీ మంచి కోసమే మాట్లాడతాను. వెళ్ళు.
ఆకాంక్ష, నువ్వు లోపలికెళ్ళు.
ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి వెళ్తున్నాను. All the best.
ఓసారి మమ్మల్ని కూడా చూస్తారంటే అమ్మాయి తలకు మందార తలం బాగా రాసినట్టున్నావు. నీ మాటలే తప్ప మా మాటలు అస్సలు వినపట్టలేదు.
ఈ మాయలు మందార తైలాలు నాకు తెలియవండి.
ఆహా. నువ్వెంత మంచోడివో నాకు తెలుసయ్యా. తేనెటీగలాగా కష్టపడతావు, తేనె చిలికినట్టుగా మాట్లాడతావు. అందుకే మా అమ్మ నిన్ను ప్రేమించింది. నేను కూడా నిన్ను ప్రేమించాలి అంటే నేను అడిగే ప్రశ్నలకి టకా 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 మన సమాధానం చెప్పేసి. మీ నాన్న ఎవరు? మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు? ఏమైందయ్యా? ఏంటయ్యా అలా మొహం చాటేశావు? అసలు వాళ్ళు ఉన్నారా లేకపోయారా? ఆహా, కంగారు పడకు. ఎందుకంటే ప్రేమించడం మీ పిల్లల పని అయితే పెళ్లి చేయడం మా పెద్దవాళ్ళ పని అయ్యా. అందుకే అడిగాను.
పోన్లండి, ఈ పెళ్లి కాడ పెద్దలు ఒప్పుకోరేమో. ఓ పని చేయండి, అధ్వాన్నం మామ అనాథలుడు నవల్లో లాగా ఏ గుళ్ళోకో తీసుకెళ్ళి దండలు మార్పించేయండి, ఓ పని అయిపోద్ది.
గుడిమెట్లు దిగేలోపు ఆ దండలు వాడిపోతాయి, నా పని.
I'm sorry.
సంతోషం. చూడు బాబు, కన్న కొద్ది రోజులకే తల్లిని పోగొట్టుకున్న నా కూతుర్ని అన్నీ నేనే పెంచానయ్యా. ఇప్పుడు దానికి పెళ్లి చేస్తే అది ఆడపిల్ల కాదు, ఆడపిల్ల అవుతుంది. అందుకే ఇప్పుడు దానికి చూడబోయే సంబంధం అన్ని బంధాలను ఇవ్వగలిగినటువంటి బంధుకోటితో ఉండాలి. ప్రేమించే అత్తమామలు, ఆదరించే ఆడపడుచులు, ఇంకా అందరూ అందరూ నా బిడ్డకు కావాలయ్యా. వాళ్ళందరూ కనుక నీకుంటే ధైర్యంగా వాళ్ళని తీసుకురా. చూడు, నీ గురించి ఏ వివరాలు తెలియకుండా నా కూతుర్ని నీతో పంపించడానికి అది సంతలో పశువు కాదు, నేను కసాయివాణ్ణి కాదయ్యా. వెళ్ళు, బాధ్యతగా వెళ్ళి బంధువులతో రా.
ఎవరా అన్నారు నేను అనాథని? అమ్మా నాన్న లేని వాళ్ళందరూ అనాథలు కాదురా. ఆప్తులు లేని వాళ్ళు అనాథలవుతారు. నీకున్నంతమంది ఆప్తులు ఎవ్వరికీ లేరురా. నువ్వు నెలల పిల్లాడిగా ఉన్నప్పుడు మీ నాన్న 12 మంది దిక్కులేని పిల్లల్ని చేరదీసి నీకన్నా ఎక్కువగా పెంచాడురా.
బయటికి వెళ్ళిపోండి, నేను వాళ్ళని తీసుకొస్తాను. వెళ్ళండమ్మా, లేవండి తొందరగా.
ఆనాడు అనాథగా మిగిలిన కుమారస్వామిని 6 మునిపత్నులు పెంచారు. కానీ నిన్ను మునులు మునిపత్నులు కలిసి 12 మంది పెంచారా. ప్రతి మనిషికి పంచప్రాణాలుంటే ఆ 12 మంది నీపై పెట్టుకున్న ఆశలు 60 ప్రాణాలు. నీకు చిన్న కష్టం వస్తే వాళ్ళు విలవిల్లాడిపోతారు. ఇప్పుడే వాళ్ళకు ఫోన్ చేసి వస్తాను.
ఈ కన్నీళ్ళేంట్రా? కళ్ళున్నది కన్నీరు కాచడానికి కాదు నాన్న, కాంతులు పంచడానికి రా. రే చంటి,
చూసావా, కళ్ళు రెండే అయినా కన్నీళ్లు తుడవడానికి ఎన్ని చేతులు వచ్చాయో.
ఇప్పుడు చెప్పరా, నిన్ను అనాథ అన్నా ఆ అనాథ ఎవరు?
చెప్పు, వాడింటికి వెళ్ళి గజ్జి కట్టి అరంగట్టి చేస్తాను.
రే, నీ పెళ్లి నువ్వు కోరుకున్న అమ్మాయితో చేయిస్తాం గానీ కాస్త లేచి ఎంగిలిపడి నాన్న.
నాకు ఆకలిగా లేదు.
2 రోజులుగా ఇదే వరుస.
ఏరా, నిజంగానే నీకెవ్వరూ లేరని ఫీల్ అవుతున్నావా?
మేమే నీకు అమ్మా నాన్న,
మేమే నీకు అక్క తమ్ముడు చెల్లి అనుకో.
అన్నీ నాంగదానే.
మేమే నీకు కళ్యాణతకి పెద్దలం.
నీ పెళ్లి మేమందరం కలిసే
ఒరేయ్, నువ్వు భోంచేయకపోతే మేము ఎవరం భోంచేయమంతే.
ఎవరూ భోంచేయకపోయినా పర్వాలేదు, కానీ పెద్దన్నయ్య భోంచేయకపోతే గజకేసరిపా.
ఇది మా అమ్మ ముద్ద. ఇది మా అన్నయ్య ముద్ద. ఇది పిన్ని ముద్ద. ఇది మా నాన్న ముద్ద. ఇది నా పెద్దమ్మ ముద్ద. ఇది మా పెదనాన్న ముద్ద.
నువ్వు తిన్నా.